Hi viewers, ఈరోజు సెంట్రల్ బడ్జెట్ ప్రవేశపెట్టారు. అంతా ఎదురు చూసింది ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు అయినప్పుడు ఆంధ్రప్రదేశ్ సంబంధించి, ఏపీకి సంబంధించి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఎన్డీఏలో భాగంగా వాళ్ళు ఉన్నా, ఆ తర్వాత ఎన్డీఏ నుంచి బయటకు వచ్చిన రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి బీజేపీ ప్రతి దానికి సపోర్ట్ ఇస్తూ ఉన్నా, ఏపీకి సంబంధించి ప్రత్యేకంగా ఏదైనా ఇచ్చారా అంటే చెప్పుకునేంత గొప్పగా ఏం లేవు. దాంతో ఈసారి బడ్జెట్లో మాత్రం ఏపీకి సంబంధించి ఖచ్చితంగా వరాలు ఉండేలాగా బడ్జెట్ ఉండాలన్నట్టు గత కొద్ది రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి నిర్మలా సీతారామన్ గారిని కలవటం అండ్ రిమైనింగ్ మినిస్టర్స్ని కలవటం, పవన్ కళ్యాణ్ గారు సైతం మోదీని కలవటం, లైక్ ఇవన్నీ జరిగి ఈ మూమెంట్లో ఈసారి బడ్జెట్లో ఖచ్చితంగా ఏపీ మీద వరాల జల్లు కురిపిస్తారా అనుకున్నారు. ఆల్మోస్ట్ అటువంటిది. వావ్, సూపర్, ఎక్సలెంట్, అమోఘం అని డైలాగ్ నేను కొట్టను, కానీ when compare to two thousand fourteen two thousand nineteen అన్నప్పుడు, అంటే రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది మధ్య, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య జరిగిన ఈ పది సంవత్సరాల కాలంలో చూసుకుంటూ ఉంటే ఈరోజు చెప్పినటువంటి మాటలు పార్లమెంట్లో లోక్సభ సాక్షిగా అక్కడ ఉన్నటువంటి ఒక్కొక్కళ్ళు నిర్మలా సీతారామన్ గారు చెప్తూ ఉంటే మన తెలుగు వాళ్ళు ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీగా ఫీల్ అయ్యారు. తెలంగాణ సంబంధించి ఒక మాట మాట్లాడి ఇంక రిమైనింగ్ మొత్తం బడ్జెట్లోకి వెళ్ళిపోతా. తెలంగాణకు సంబంధించి మాత్రం ఈరోజు కేటీఆర్ ఒక మాట అన్నాడు, ఏపీకి నిధుల వరద, తెలంగాణకు మాత్రం బురద అని. రేపు రేవంత్ రెడ్డి గారు వచ్చేసి తెలంగాణ అసెంబ్లీలో ఒక బిల్ పెడతామో సమ్ తీర్మానం తీర్మానం ఒకటి పెడతామని అన్నారు. ఏంటంటే తెలంగాణని అసలు బడ్జెట్లో మర్చిపోయారేంటి, ఎందుకు మా మీద ఈ రకం వివక్ష ఏంటన్నట్టుగా ఒక తీర్మానం పాస్ చేస్తాం, బీజేపీలు కూడా మాతో కలిసి రావాలంటున్నారు. ఎందుకంటే తెలంగాణలో పదిహేడు లోక్సభ స్థానాలు ఎనిమిదేమో కాంగ్రెస్ ఉంటే ఎనిమిదేమో బీజేపీ ఉంటే ఒకటి ఎంఐఎం అనమాట. సో నాకు తెలిసి అంతా కూడా ఇప్పుడు గట్టిగా పోరాడొచ్చు. నిజంగా తెలంగాణకి పాపం స్లేమ్ ఇచ్చినట్టుగా నాకు అది కనిపించలే. ఇక ఏపీకి సంబంధించి ముందుగా చంద్రబాబు గారికి ఒక డ్రీమ్ అనేది ఉంది. ఏంటంటే డ్రీము? ఆంధ్రప్రదేశ్కి ఒక అద్భుతమైన రాజధాని రావాలి, అది అమరావతి. దానికి సంబంధించేసి ఎంతోమంది ఎక్స్పర్ట్స్ వచ్చారు, డిజైన్స్ ఇచ్చారు, ఆ రకంగా వర్క్లు స్టార్ట్ అయినారు అనుకున్న మూమెంట్లో జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, ఎక్కడిదక్కడ అట్టు ఉంచేశాడు. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు డ్రీమ్ ఏంటి? ఆ అమరావతిని ఫుల్ఫిల్ చేయాలి, ఆ డ్రీమ్ నిజం చేసుకో, ఆ కళ. అండ్ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎక్కడైతే పరిశ్రమలకు సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి సంబంధించి గ్రోత్ ఎక్కడైతే అవకాశం ఉందో అక్కడ కూడా బాగుండాలి అన్నప్పుడు కేంద్రం నుంచి సాయం కావాలి. దేని ఇక పవన్ కళ్యాణ్ కృషి ఏముంది ఇందులో అన్నప్పుడు, సార్ కూటమి ఇప్పుడు ఉంది, టీడీపీ, జనసేన అండ్ బీజేపీ, మనం కలిసి బెస్ట్ వేలో ప్రజలకి పరిపాలన అందించమని చెప్పాలి అంటే, వాళ్ళు కనపడాలి అంటే ముందు అమరావతిని డెవలప్ చేసుకుందాం, పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేసుకుందాం, వెనుకబడిన ప్రాంతాలకు సంబంధించి విభజన చట్టాల మీద ఏదైతే చెప్పున్నారో వాటికి సంబంధించి ప్రత్యేక నిధులు, స్పెషల్ గ్రాంట్లు అన్నట్టు ఏమేంటి, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ప్రకాశం, కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపురం, వీటికి వెనుకబడిన జిల్లాలకు సంబంధించి మీరు ఏదైతే నిధులు ఇస్తారో అవి ఇవ్వండి. వెనుకబడిన జిల్లాలకు నిధులు అండ్ ఆంధ్రప్రదేశ్కు సంబంధించి అమరావతి నిర్మాణానికి నిధులు, పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వడానికి పూర్తి బాధ్యత మీదే అన్నట్టుగా ఒక మాట. అండ్ వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ దాన్ని ఎలా డెవలప్ చేస్తారు, తర్వాత హైదరాబాదు బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ ఏదైతే ఉందో అందులో కర్నూలు దగ్గర ఓర్వకల్ అని ఉంటుంది, ఈ ఓర్వకల్ నుంచి బెంగళూరు మధ్య ఎలా డెవలప్ చేస్తారు అది. అండ్ కడపలో కొప్పర్తి అని చెప్పేసి ఒకటి ఉందన్నమాట, అక్కడ వచ్చేసి ఇండస్ట్రియల్ కారిడార్ టైప్ అనుకోవచ్చు, లేదంటే దాన్ని ఒక పెట్టుబడులకు సంబంధించి స్వర్గధామంగా మార్చడం అలా ఎలా ఏంటంటే దానికి సంబంధించి. అండ్ మచిలీపట్నం పోర్టు, కృష్ణపట్నం సంబంధించి చిత్తూరు దగ్గర మళ్ళీ ఒకటి. అంటే ఈ మధ్యలో మనం చెక్ చేసుకుంటా పోతే కొన్ని చోట్లేమో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి, ఇంకొన్ని చోట్లేమో ఇన్వెస్ట్మెంట్స్ వచ్చేలా చేయాలి, ఈ మధ్యలో వచ్చేసాము ఎక్స్ట్రాడినరీ వేలో డెవలప్మెంట్ అనేది కనిపించాలి. అందుకని నిర్మలా సీతారామన్ ఈరోజు ఏం చెప్పారంటే అమరావతి నగర నిర్మాణానికి పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్రం నుంచి ఇస్తున్నాం. ఆ తర్వాత దాన్ని ఏం చెప్పాలంటే మల్టీ లేటర్లు అంటూ అనుకోవచ్చు. అంటే మీరు బయట నుంచి ఎక్కడ నిధులు కనుక తెచ్చుకుంటానంటే దానికి కూడా మేము ఓకే అన్నారు. సో మీకు వరల్డ్ బ్యాంక్ కావచ్చు, ఏషియా బ్యాంక్ కావచ్చు, రకరకాల ఎక్కడి నుంచి అయినా సరే నిధులు పట్టరావచ్చు అమరావతి నగర నిర్మాణాని కోసం. కేంద్రం నుంచి పదిహేను వేల కోట్లు అండ్ మరలా బయట నుంచి తెచ్చుకోవచ్చు అన్నారు, మల్టీ లేటర్లు అన్నట్టు అనుకోవచ్చు, వాటి నుంచి లోన్స్ అన్నట్టు. ఇక పోలవరం నిర్మాణ బాధ్యత కేంద్రానిదే, త్వరగా కంప్లీట్ చేద్దాం. ఈ ఇండస్ట్రియల్ కారిడార్స్ ఏవైతున్నాయో వైజాగ్, చెన్నై, ఇటు ఓర్వకల్లు, తర్వాత బెంగళూరు, వాటిని డెవలప్ చేద్దాం. ఏపీలో రోడ్లు, రవాణా, రైల్వేలు, పోర్టులు, హార్బర్లు, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మొత్తం డెవలప్మెంట్కి కేంద్రం కట్టుబడి ఉంది. విభజన చట్టంలో ఏమైతే చెప్పున్నారో దానికి సంబంధించి మనం అడుగులు వేద్దామని అన్నారు. సూపర్. ఇక ఓవరాల్గా అన్నప్పుడు బడ్జెట్లో ఈరోజు ప్రముఖంగా బంగారం ధర తగ్గటం అన్నది. ఇందాక మార్కెట్ చూశారు, రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు ఎంతో తగ్గింది. ఏది? ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్. ఒక్క రోజు ఇంత తగ్గడం ఈ మధ్యకాలం అసలు ఎప్పుడు లేదు. అదే మల్టీ కమ్యూనిటీ ఎక్స్చేంజ్ ఎంసీఎక్స్లో వచ్చేటప్పటికి ఏకంగా నాలుగు వేల రూపాయలు తగ్గింది అనమాట గోల్డ్. సో ఈ వేళ గోల్డ్ ఎందుకు తగ్గింది అంటే గోల్డ్ అండ్ సిల్వర్ మీద, బంగారం వెండి మీద కస్టమ్స్ డ్యూటీ ఏదైతే ఉందో గతంలో పదిహేను శాతం ఉండాలి, నాకు తెలిసి కొంతమంది పది శాతం అంటున్నారు. సో ఫైనల్ అది ఇప్పుడు ఆరు శాతం తగ్గించారు. ప్లాటినం ఆరు పాయింట్ ఐదు శాతం తగ్గించున్నారు. ఇక మెడికల్ కావచ్చు, మెడికల్ ఎక్విప్మెంట్ కావచ్చు, మెడిసిన్ కావచ్చు, అసలు వాటి మీద కస్టమ్స్ డ్యూటీ ఎత్తి పడేశారు. తర్వాత ఈ లెదర్ కావచ్చు, సీ ఫుడ్ కావచ్చు, ఇటు ఏవైతున్నాయో వాటి మీద కూడా కస్టమ్స్ డ్యూటీ తగ్గించున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే మొబైల్, తర్వాత మొబైల్, తర్వాత సోలార్ ప్యానల్స్, మొబైల్స్ ఛార్జర్ లైక్ అవి ఉంటుండే అవి అవి వాటి మీద కూడా ఇప్పుడు తగ్గుతుంది అనమాట రేట్లు. బంగారం, వెండి, ప్లాటినం, మొబైళ్ళు, తర్వాత మొబైల్ సంబంధించిన పరికరాలు ఏమంటే చూశారు, ఏమంటారు చా ఛార్జర్లు, ఆ తర్వాత సోలార్ ప్యానల్స్, షూలు, చెప్పులు, లెదర్లు ఇవి అండ్ సీ ఫుడ్, ఇవన్నీ కూడా ఇప్పుడు రేటు తగ్గేది వాటిలో ఉన్నాయి. ఇక పెరిగేవన్నప్పుడు సిగరెట్లు, తర్వాత అమ్మోనియం నైట్రేట్ అంటే ఫర్టిలైజర్ రిలేటెడ్ కొన్ని పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అండ్ అతి ముఖ్యమైనది ప్లాస్టిక్, బయోడిగ్రేడబుల్ కాకుండా కొన్ని ఉంటాయన్నమాట. అంటే ఎలా చెప్పాలి, సరే సింపుల్గా అంటే ప్లాస్టికే గుర్తుంచుకుంటే ఓకేనా. సో ఈ ప్లాస్టిక్ అనేది ఏదైతే ఉందో అది రేటు త్వరలో పెరగబోతుంది. దీనివల్ల ఏమైందంటే జనాలు ప్లాస్టిక్ కాకుండా వేరే వాటికి వెళ్తారు, అది శుభసూచకం. ఇక చాలామంది ఏంటి స్లాబ్ రేట్స్ ఏదో చేంజ్ అయినట్టు ఇన్కమ్ ట్యాక్స్ అని అంటున్నారు. వాటిలో మెయిన్గా మూడు లక్షల వరకు ట్యాక్స్ ఏమీ లేదు. మూడు నుంచి ఏడు లక్షల మధ్య మీకు ఆదాయం అనుకుంటే ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్, ఏడు నుంచి పది లక్షల మధ్య కనుక ఉన్నట్టయితే మీకు టెన్ పర్సెంట్ ట్యాక్స్, పది నుంచి పన్నెండు లక్షల కనుక మీకు ఆదాయం ఉన్నట్టయితే ఐదు పది పదిహేను పదిహేను శాతం ట్యాక్స్, పన్నెండు లక్షల నుంచి పదిహేను శాతం కనుక మీకు పన్నెండు లక్షల నుంచి పదిహేను లక్షల కనుక మీకు కనుక ఆదాయం ఉంటే ఇరవై శాతం ట్యాక్స్, ఇక పదిహేను లక్షల పైబడి కనుక ఉన్నట్టయితే ముప్పై శాతం ట్యాక్స్. ఈ వేళ పాపం ఎక్కువ వేతనం వచ్చే ఎవరుతున్నారో వారికి ఈసారి గుల్లగొల్ల అవటం, ఎక్కువ డబ్బులు ట్యాక్స్కి వెళ్ళిపోతాయి. తర్వాత ఇందులో గ్రాట్యుటీయా దాని రిబేటా సమ్ యాభై వేల వరకు కొంత పరిమితి ఏదో ఉంటుంది ట్యాక్స్ సంబంధించి ఎగ్జామ్షన్ అన్నట్టు, దాన్ని మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. అది యాభై వేల నుంచి డెబ్బై వేలకు పెంచున్నారు. అదే పింఛన్దారులకు సంబంధించేసి పదిహేను వేలు ఉంటే కదా దాన్ని ఇరవై ఐదు వేలకు పెంచున్నారు అనమాట. అంటే మినహాయింపు పొందడం కోసం లెక్కలు చూపించుకుంటే అంతవరకు ట్యాక్స్ కట్టకుండా మనం ఆపుకోవచ్చు అన్నట్టు లైక్ అది. ఇక ముద్రా లోన్లు ఏవైతున్నాయో దాన్ని పది లక్షల నుంచి ఇరవై లక్షలు పెంచున్నారు. తర్వాత ఎంప్లాయీస్ సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళు వన్స్ జాబ్లో జాయిన్ అవ్వగానే వాళ్ళకి ప్రావిడెంట్ ఫండ్ సంబంధించి అకౌంట్స్ ఓపెన్ అవుతాయి కదా, అందులో మొదటి నెల శాలరీ వచ్చేసి వన్స్ వాళ్ళు జాబ్ జాయిన్ అవ్వగానే ప్రావిడెంట్ ఫండ్ అకౌంట్ ఓపెన్ అవ్వగానే ఒక నెల శాలరీ వచ్చేసి కేంద్రమే వాళ్ళకి వేస్తామని అంటున్నారు. తర్వాత ఇండస్ట్రియల్స్ ఎక్కువ ప్రాంతాలు ఉంటూ ఉంటాయి, అక్కడి నుంచి నివాస ప్రాంతాలు చాలా దూరాలు ఉంటాయి, అందుకని అటువంటి చోట్ల హాస్టల్స్ లాగా డార్మెంటరీ లాగా వీళ్ళే కడతామని అంటున్నారు. ఇక కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి మూడు లక్షలకు సం మూడు లక్షలు సారీ మూడు కోట్లు సారీ అండి సబ్జెక్ట్ కరెక్షన్ ఒక పాయింట్ అయితే మూడు లక్షలు కానీ మూడు కోట్లు కానీ నివాస సముదాయాలు మేబీ మూడు లక్షలు అనుకుంటున్నా ఇల్లు కట్టిస్తామని చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించి ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే ఈసారి బడ్జెట్ అనేది ఏదైతే ఉందో ముఖ్యంగా ఈ పారిశ్రామిక వర్గాలకి బెనిఫిట్స్ కన్నా నార్మల్ వాళ్ళకి బెనిఫిట్ ఉండాలన్న వేళ కనిపించాయని నాకు అనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ సంబంధించి మాత్రం అభివృద్ధి కోసం the best సాయం చేసినట్టు కనిపిస్తుంది, సాయం కూడా కాదు బాధ్యత. బీహార్ విషయంలో మాత్రం కొంచెం ఎక్కడ నాకు ఏందబ్బా ఈ రకం అనిపించింది. ఈ మధ్యకాలంలో బీహార్లో బోల్డెని బ్రిడ్జిలు కూలిపోతున్నాయి, అన్ని నిర్మాణాల్లో ఉన్నవి లేదన్నప్పుడు ఆల్రెడీ కట్టినవి, ఎక్కువ నిర్మాణాలు ఉన్నాయి కూలిపోతున్నాయి.
అంటే డబ్బులు వాళ్ళు నీళ్ళలో పోసినట్టు ఖర్చు పెడుతున్నారు అక్కడ, మొత్తం అవినీతి. మరలా వాళ్ళకి ఇరవై ఆరు వేల కోట్లు కేటాయించారండి డెవలప్మెంట్ పర్పస్ అదని ఇదని. మరలా పదకొండు వేల కోట్లు వరదల ప్రభావిత ప్రాంతాల్లో ఎవరికైతే ఇబ్బంది ఉన్నాయో మరలా వాళ్ళకని అంటున్నారు. అంటే దగ్గర దగ్గరగా ఇరవై ఆరు ప్లస్ పదకొండు అక్షరాల ముప్పై ఏడు వేల కోట్లు వాళ్ళకే కేటాయించారు. ఇవి కాకుండా మరలా ఇంకా చాలా వాటి గురించి హెల్ప్ చేస్తానని అంటున్నారు. ఎందుకంటే ఎన్డీఏలో అత్యధికమైన స్థానాలు పొందిన బీజేపీ అయితే సెకండ్ ప్లేస్ వచ్చేసి టీడీపీ ఉన్నారు. ఆ తర్వాత జేడీయూ ఉంది. జేడీయూ వాళ్ళు ప్రత్యేక హోదా అడుగుతున్నారు. ఆల్రెడీ ఏపీలో అడిగడిగి ఉన్నారు, ఎవదరా బాబు అన్నారు, సైలెంట్ అయిపోయారు మన వాళ్ళు. ఈ జగన్మోహన్ రెడ్డి మాత్రం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మొత్తం క్లోజ్ చేసుకొని కూర్చున్నారు వాళ్ళంతా. ఇప్పుడు మేము ప్రత్యేక హోదాని గెలుకుతా ఉన్నారు. ససేమిరా ఛాన్స్ లేదురా బాబు అని చెప్పేశారు వాళ్ళు. సో ఓవరాల్గా బడ్జెట్ సంబంధించి సింపుల్గా ఈ వీడియో మీకు సరిపోతుందని అనుకుంటూ ఉన్నా. ఇంకేదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో తెలియచేయండి. సరిపోవటం కాదు, నేను ఎక్స్ప్లెయిన్ చేసింది ఇచ్చింది మీకు కంఫ I mean ఎలా చెప్పాలంటే ఓవరాల్ ఒక అవగాహన అయితే తీసుకొచ్చానని చెప్పేసి భావిస్తూ ఉన్నాను.